రుణమాఫీ, రైతు భరోసా, రైతు బీమాను అమలు చేస్తాం. ఎప్పుడు చేస్తారని ప్రజలు కూడా కోరుతున్నారు. మరి చూద్దాం. రైతు రుణమాఫీపై బీఆర్ఎస్ చేస్తున్న విమర్శలపై వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు స్పందించారు. శుక్రవారం మీడియాతో మాట్లాడుతూ రుణమాఫీ గురించి పట్టించుకొని పార్టీలు ప్రస్తుతం మాట్లాడుతున్నాయని మండిపడ్డారు. రైతుల ఆదరణతో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందని చెప్పుకొచ్చారు. కష్టమైన ఒక పథకాన్ని ఆపైనా సరే రుణమాఫీ, రైతు భరోసా, రైతు బీమాను అమలు చేస్తామని మరోసారి స్పష్టం చేశారు. అన్ని సబ్సిడీ పథకాలు మళ్లీ పునరుద్ధరిస్తామని వెల్లడించారు. ఖచ్చితంగా 2 లక్షల వరకు రుణమాఫీ చేసి తీరుతామని తేల్చి చెప్పారు. ఏ ఒక్క రైతు అధైర్యపడవద్దని భరోసా ఇచ్చారు. భారతదేశంలో ఎక్కువ పంటలను సాగు చేసే ఏకైక రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం అన్నారు. మన రాష్ట్రంలో 1,40,00,000 టన్నుల వరిధాన్యం పండిస్తున్నామని చెప్పారు. ఏ ఒక్క రైతు ఇబ్బంది పడకుండా సీఎం రేవంత్ రెడ్డి కష్టపడుతున్నారని తెలిపారు. ఈ సీజన్లో రైతులు ఎక్కువగా సన్నధాన్యాన్ని పండించాలని 500 రూపాయలు అదనంగా ఇచ్చి సన్నధాన్యాన్ని ప్రభుత్వం కొనుగోలు చేస్తుందని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు పేర్కొన్నారు. కాగా రైతు రుణమాఫీకి సంబంధించి మంత్రి తుమ్మలపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ విమర్శలు గుప్పించిన విషయం తెలిసిందే. 20 లక్షల మందికి రుణమాఫీ కాలేదన్న వ్యవసాయ మంత్రి ప్రకటనతో సీఎం బండారం మరోసారి బట్టబయలైందన్నారు. 100% రుణమాఫీ పూర్తి చేశామని విర్రవీగిన ముఖ్యమంత్రి అన్ని డొల్ల మాటలని ఇంకోసారి తేలిపోయిందని విమర్శించారు. ఓవైపు డిసెంబర్ 9న ఏకకాలంలో చేస్తామని దగా చేసి మరోవైపు 10 నెలలైనా 20 లక్షల మందికి మోసం చేశారన్నారు. 2 లక్షల రుణమాఫీ పూర్తి అయిపోయిందన్న సన్నాసి మాటలు నయవంచన కాక మరేంటి అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. అధికారిక లెక్కల ప్రకారమే 20 లక్షల అన్నదాతలకు అన్యాయం జరిగితే అనాధికారికంగా రుణమాఫీ కాని రైతులందరూ అని అన్నారు. చేస్తామన్న రుణమాఫీ ఇప్పటికే పూర్తి చేయలేదని, ఇవ్వాల్సిన రైతు బంధు సీజన్ ముగిసినా ఇయ్యలేదన్నారు. రాబందుల ప్రభుత్వం ఉండి రైతులకు ఏం లాభం, రేవంత్ చేతగానితనం అన్నదాతలకు కోలుకోలేని శాపం అంటూ కేటీఆర్ హెచ్ వేదిక పోస్ట్ చేసిన నేపథ్యం కూడా ఉంది. దానికి స్పందించిన నేపథ్యం ఉంది. ఇలా ఉన్నటువంటి ప్రభుత్వం ఏ అయితే రైతులైతే నిజంగా అరిగోసపడుతున్నారు. ఇవాళ గతంలో ఉన్నటువంటి పరిస్థితి అయితే ఇప్పుడు ఇంకా భిన్నంగా ఉంది. ఎంత అప్పులో ఉన్నా, ఎంత భయంకరంగా ఉన్నా బీఆర్ఎస్ అయితే రైతులకైతే సాయం చేసింది, న్యాయం చేసింది, నిలబడ్డది. కానీ ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇదే రైతులు ఇలా కాంగ్రెస్ని గెలిపించుకున్న తర్వాత ఇలా రైతులు ఎంత ఇబ్బంది పడుతున్నారో ఇలా చెప్పుకొని చెప్పొచ్చు. ఇలా ఎక్స్ వేదికగా ఇలా కేటీఆర్ చేసిన వాక్యాలకు ఆయన చేస్తున్న నేపథ్యం కూడా ఉంది. రుణమాఫీ, రైతు భరోసా, రైతు బీమాలు కూడా ఇచ్చేస్తామని చెప్తున్న సందర్భం కూడా మనం చూస్తున్నాం. అభ్యర్థుల్లో ఉత్కంఠ. గ్రూప్ 1 మెయిన్స్ పరీక్షలపై నీలి నీళ్ళు కమ్ముకున్నాయి. గ్రూప్ 1 నోటిఫికేషన్పై దాఖలైన వివిధ పిటిషన్ల విచారణకు హైకోర్టు పూర్తి చేసింది. తీర్పును రిజర్వ్ చేసింది హైకోర్టు. దీంతో గ్రూప్ 1 అభ్యర్థులు తీవ్ర ఉత్కంఠ నెలకొంది. నోటిఫికేషన్ ఎస్టీ రిజర్వేషన్ ప్రకారం మెరిట్ జాబితాను మళ్లీ విడుదల చేయాలని పలువురు అభ్యర్థులు హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్లపై కోర్టు విచారణ పూర్తి చేసింది. అన్ని అభ్యంతరాలను పరిశీలించాక తుదికిని విడుదల చేశామని టీజీపీఎస్సీ కోర్టుకు వెళ్ళి తెలిపింది. ఈ నెల 21 నుంచి గ్రూప్ 1 మెయిన్స్ పరీక్షలు ఉండడంతో ఈ కేసు విచారణకు హైకోర్టు ప్రాధాన్యత ఇచ్చింది. 563 పోస్టుల భర్తీకి విడుదల చేసిన నోటిఫికేషన్ ప్రకారం జనరల్ పోస్టులో 200, ఈడబ్ల్యూసీ 49, బీసీఏ 44, బీసీబీ 37, బీసీసీ 13, బీసీడీ 22, బీసీఈ 16, ఎస్సీ 93, ఎస్టీ 52, క్రీడాకారులు 4, దివ్యాంగులు 24 పోస్టులు చొప్పున ఉన్నాయి. అన్ని కేటగిరీలకు 1.50 నిష్పత్తి ఎంపికలో సర్వీస్ కమిషన్ విఫలమైందని రిజర్వేషన్ కేటగిరీ అభ్యర్థులకు నష్టం జరుగుతుందని పలువురు పేర్కొన్న నేపథ్యం ఉంది. ఇవాళ ఉన్నటువంటి గత బీఆర్ఎస్ హయాంలో ఉన్నటువంటి నేపథ్యం ఏ విధంగా ఉందో ఇవాళ కూడా అదే తరహాలో ఉంది. ఇవాళ గ్రూప్ 1 సంబంధించి నేను కూడా గ్రూప్ 1 రాశాను. 563 పోస్టులకు ఇవాళ దీని విషయంలోనే రాష్ట్ర ప్రభుత్వం బీఆర్ఎస్ అయితే గంగలు కలవడానికి ప్రధానంగా అయితే టీఎస్పీఎస్సీ కూడా ఏ విధంగా చేసింది, టీఎస్పీఎస్సీ ఆందోళన ఏ విధంగా జరిగింది, ఎన్ని లక్షల మంది ఎగ్జామ్ రాసిళ్ళు, అన్ని లక్షల మంది రాసి ఏ విధంగా ఏ ప్రతిభాగాన్ని ఇస్తున్నటువంటి ఆ వార్త అయితే ఇక్కడ స్పష్టంగా ఉన్న నేపథ్యం అభ్యర్థుల్లో ఉంటే ఇప్పటికే ఉత్కంఠంగా ఉన్నటువంటి నేపథ్యం అయితే చూస్తున్నాం. టీజీపీఎస్సీని ప్రశ్నించిన ఆర్ఎస్పీ తెలుగు అకాడమీ పుస్తకాలు పోటీ పరీక్షలు ప్రామాణికంగానే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కోర్టుకు తెలిపిన విషయం తెలిసింది. ఈ అంశంపై బీఆర్ఎస్ నాయకుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఎక్స్ వేదికగా స్పందించారు. ప్రభుత్వ సంస్థ అయిన తెలుగు అకాడమీ సరైన పరిశోధన లేకుండా పనిచేస్తుందని ఒక రాజ్యాంగ సంస్థ పేర్కొనడం ఎంత సిగ్గుచేటు. మరి అభ్యర్థులు ఏ పుస్తకాలు చదవాలని ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ప్రశ్నించారు. టీజీపీఎస్సీ వాదనలు పక్కదోవ పడుతున్నాయి. రూల్ ఆఫ్ రిజర్వేషన్ వదిలేసి కేవలం తుదికి అంశానికే పరిమితం చేయాలని చూడడం దురదృష్టకరమని ఆయన పేర్కొన్నారు. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ఒంటెత్తు పోకడపోతే తెలంగాణ ప్రజలు తగిన బుద్ధి చెప్తారు. ఇప్పటికే 2 సార్లు వినతి పత్రం ఆయన స్పందన లేదు, భారీ మూల్యం చెల్లించుకుంటారని ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ చెప్పకనే చెప్పినటువంటి నేపథ్యం కూడా మనం చూస్తున్నాం. కార్మికులను ఇజ్రాయెల్కు మోదీ ప్రభుత్వం పంపుతుంది. కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే కేంద్ర ప్రభుత్వంపై మండిపడ్డాడు. యుద్ధం వేళ 15,000 మంది భారతీయ కార్మికులను ఇజ్రాయెల్కు మోదీ ప్రభుత్వం పంపుతుందని విమర్శించారు. National skill development corporation NSDC ద్వారా హర్యానా యువతను ఇజ్రాయెల్కు పంపుతున్నారని ఆరోపించారు. హర్యానా అసెంబ్లీ ఎన్నికలకు ఒకరోజు ముందు మల్లికార్జున ఖర్గే ఎక్స్లో పోస్ట్ చేశారు. పశ్చిమాసియాలో యుద్ధం జరుగుతుండగా మోదీ ప్రభుత్వం నేషనల్ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ సుమారు 15,000 మంది భారతీయ కార్మికులు ఇజ్రాయెల్లో నియమించింది అని విమర్శించారు. కాగా తప్పుడు సాక్ష్యాలతో రష్యా ఉక్రెయిన్ యుద్ధంలో చేరేలా భారతీయ యువకులను మోసగించేందుకు మోదీ ప్రభుత్వం అనుమతించిందని మల్లికార్జున ఖర్గే చెప్పకనే చెప్తున్నటువంటి వార్తలు అయితే మనం చూస్తున్నాం. ఇవి ఉన్నటువంటి వార్తలు. మత స్వేచ్ఛ క్షీణిస్తుంది. ఇక చూడు, ఒక పక్కన దాడులు, మరో పక్కన రేపులు, మరో పక్కన గంజాయి, మరో పక్కన డ్రగ్స్, మరో పక్కన ఇష్టానుసారంగా నయవంచన గురి చేసే నేపథ్యంలో ఇవాళ ఉన్నటువంటి అన్ని మతాలను దృష్టిలో పెట్టుకొని ఇలా మతాలు ఏ విధంగా ఉన్నాయంటే ఆ మతాలను ఇలా దేవుళ్ళ పేరుతో రాజకీయం చేసేటువంటి నయవంచన గురి చేసే అంటే రాజకీయ నాయకులు. ఇలా అందుకోసం మత స్వేచ్ఛ ఏమిస్తుంది, క్షీణిస్తుంది. భారత రాజ్యాంగం ప్రతి ఒక్కరు కూడా సర్వోన్నతమైన న్యాయస్థానాలు. ఇవాళ ఉన్నటువంటి రాజ్యాంగం స్పష్టం, ఎవరి మతాన్ని ఒకరు కించపరిచే విధంగా ఉండకూడదు, ఎవరి మతానికి సంబంధించిన ఆ మతం వాళ్ళ గొప్ప అని చెప్తున్నటువంటి నేపథ్యంలో ఆ రాజ్యాంగాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని మాట్లాడాలంటే చాలా మంది ఉన్నారు. ఇలా మత స్వేచ్ఛ ఏమి విధంగా ఉందంటే ఇలా మొత్తం క్షీణిస్తుంది. దానికి సంబంధించినటువంటి ప్రధాన వార్త మైనార్టీలపై పెరుగుతున్నటువంటి దాడులు, వేధింపులు, అజ్యం పోస్తున్న నేతలు, వాక్యాలు, ప్రభుత్వ విధానాలు, బుల్డోజర్ న్యాయాన్ని అనుసరిస్తున్న పాలకులు, భారత్పై అమెరికా కమిషన్ తాజా నివేదిక. భారత్పై అమెరికా కమిషను ఒక తాజా నివేదిక విడుదల చేసింది. ఏ మతాల్లో ఏం జరుగుతుంది, ఏ మతాల మీద దాడులు జరుగుతున్నాయి, ఏ మతాలు నిజంగా ఎవరి జోలుకు పోతున్నాయి, ఎందుకోసం జరుగుతున్నటువంటి ప్రధాన వార్త అయితే ఇక్కడ రాయడం జరిగింది.
భారతదేశంలో మతపరమైన స్వేచ్ఛ క్షీణిస్తుందని అమెరికా ప్రతినిధుల సభకు చెందిన ద్వైపాక్షిక సలహా సంస్థ ఆందోళన వ్యక్తం చేసింది. అంతర్జాతీయ మత స్వేచ్ఛపై ఏర్పడిన అమెరికా కమిషన్ గాంధీజీ జయంతి రోజున మన దేశానికి సంబంధించిన తాజా నివేదికను విడుదల చేసింది. సార్వత్రిక ఎన్నికల సమయంలో భారత్ చెందిన ప్రముఖ నాయకులు రెచ్చగొట్టే ప్రసంగాలు చేశారని, ముస్లింలు క్రైస్తవులపై దాడులు పెరగడానికి ప్రభుత్వ విధానాలే ఆజ్యం పోసాయని కమిషన్ వేలు చూపించడం. ఎవరు చేసిళ్ళు క్రిస్టియన్స్ పైన కానీ, క్రైస్తవుల పైన కానీ, ముస్లింల పైన కానీ కొన్ని సందర్భాల్లో వాళ్ళందరి మీద కూడా ఆజ్యం పోసింది ఎవరంటే రాజకీయ నాయకులే. ఆ మత స్వేచ్ఛకు భంగం కలిగిస్తున్న నేపథ్యం కూడా ఉంది. దానికి సంబంధించినటువంటి అమెరికా వాళ్ళు రీసెర్చ్ చేసి చెప్పిన నేపథ్యం ఉంది. ముస్లింలు క్రైస్తవులపై దాడులు ఈ సంవత్సరం జనవరి మార్చి నెలల మధ్యకాలంలో క్రైస్తవులపై 161 హింసాత్మక ఘటనలు జరిగాయని అమెరికా కమిషన్ తన నివేదికలో ప్రశ్నించింది. వీటిలో ఒక్క ఛత్తీస్గఢ్లోనే 47 సంఘటనలు చోటు చేసుకున్నాయని గుర్తు చేసింది. బలవంతం మత మార్పులు చేస్తున్నారనే ఆరోపణలపై ఉత్తరప్రదేశ్లో జూన్ జూలై నెలలో 20 మంది క్రైస్తవులు అరెస్ట్ చేశారని 47 సంఘటనలు చోటు చేసుకుని గుర్తు చేసింది. బలవంత మత మార్పులు చేస్తున్న ఆరోపణలు ఉత్తరప్రదేశ్లో జూన్ జూలై నెలలో 20 మంది క్రైస్తవులు అరెస్ట్ చేశారని తెలిపింది. సార్వత్రిక ఎన్నికల ఫలితాలు ప్రకటించిన తర్వాత ముస్లింలను లక్ష్యంగా చేసుకుని దేశంలో కనీసం 28 దాడులు జరిగాయని చెప్పింది. ఎన్నికల ప్రచార సందర్భంగా ప్రధాని నరేంద్ర మోడీ చేసిన ప్రసంగాలు ముస్లిం వ్యతిరేక దాడులకు పురుగొల్పాయని తెలియజేసింది. నేతల ప్రసంగాలతో విద్వేష వివక్ష. ఎన్నికల ప్రచార సమయంలో భారత రాజకీయ నాయకులు ముస్లింలు ఇతర మత మైనార్టీలకు వ్యతిరేకంగా విద్వేషపూరితమైన వివక్షపూరితమైన ప్రసంగాలు చేశారు. ప్రతిపక్షాలకు ఓటేస్తే హిందూ విశ్వాసాలను మంటగలుపుతూ ప్రధాని మోడీ హెచ్చరించారు. ప్రతిపక్షాలకు అధికారం ఇస్తే షరియా చట్టాన్ని విధిస్తామని హోంమంత్రి అమిత్ షా చెప్పారు అని అమెరికా కమిషన్ వివరించింది. పార్లమెంట్ ఎన్నికలకు ముందు మైనార్టీలపై హింస నేరాలు పెరగడంపై అమెరికా నిపుణుల బృందం ఆందోళన వ్యక్తం చేసింది. విషయాన్ని నివేదిక గుర్తు చేసింది. మైనార్టీలపై నిఘా పెట్టి హింసించారని, వారిని లక్ష్యంగా చేసుకుని హత్యాకాండ సాగించాలని, వారి ఆస్తులు ధ్వంసం చేశారని, వారిని వేధింపులకు గురి చేశారని తెలిపింది. ప్రభుత్వంలో పెద్దలు తప్పుడు సమాచారం అందిస్తూ దుష్ప్రచారం సాగించారు, విద్వేష ప్రసంగాలు చేశారు. గో సంరక్షణ పేరుతో మైనార్టీలపై దాడులు ప్రేరేపించారు. జనవరిలో అయోధ్య రామ మందిరాన్ని ప్రారంభించిన తర్వాత ముంబైలో మీర్ రోడ్డులో ముస్లింపై దాడులు జరిగాయి. మతోన్మాదం రెచ్చగొట్టిన బీజేపీ ఎమ్మెల్యేలు నితీష్ రాణా, గీతా జైన్ చేసిన ప్రసంగాలు ఈ దాడులకు ప్రేరణించాయి. ఇది ఓ ఉదాహరణ మాత్రమే అని కమిషన్ తన వేదికలో తెలిపిన నేపథ్యం ఉంది. ఎంత దారుణంగా ఉంటుందో, ఎంత దారుణమైనటువంటి నేపథ్యం ఉందో చూస్తున్నాం. మరి ఏ విధంగా చేస్తున్నారు? ఇప్పటికైనా బీజేపీలో ఉన్నటువంటి మత రాజకీయాలు చేసేటువంటి నాయకులరా, ఇవాళ ఏ ప్రభుత్వాలు ఏ విధంగా మతాలు సృష్టిస్తున్నాయి, ఏ విధంగా రెచ్చగొడుతున్నాయి, ఎవరు మాట్లాడుతున్నారు, ఎవరు మాట్లాడిస్తున్నారు, దానివల్ల సామాన్య ప్రజలు ఏ విధంగా రెచ్చిపోతున్నారు, ఎందుకు ప్రేరేపిస్తున్నాయి? ఇలా ముస్లింలు కానీ, ఇలా క్రిస్టియన్లపైన క్రైస్తవులపైన కానీ ఎంత భయంకర దాడులు జరుగుతున్నాయి అటువంటి నేపథ్యానికి మత స్వేచ్ఛ క్షీణిస్తుందని అమెరికా వాళ్ళే అధ్యయనం చేసి చెప్పిళ్ళు. అమెరికా వాళ్ళే అధ్యయనం చేసి చెప్పిళ్ళు. ఇలా భారతదేశంలో అనేకమైనటువంటి దాడుల కారణం ఎవరంటే ఇలా బీజేపీ వాళ్ళని చెప్తున్నటువంటి వార్తను కూడా ఇక్కడ చూస్తున్నాం. అందుకోసం మత స్వేచ్ఛ ఏ విధంగా క్షీణిస్తుందో అనేటువంటి ప్రధాన వార్త కూడా రాసిన సందర్భాలని.